ఈ రోజు మంచి హుషారులో ఉన్నాంరా మనం.
రుద్రా, ఈ
మంచి కన్ను అందాన్ని ఒకటి వెతికి ఇలా మంచిగా అనుభవించాలిరా.
అవును రుద్రా, ఎన్నో రోజుల మంచి మనకి ఒక్క కన్య కానీ కంటపడలేదు. ఈ రోజు మన కంటపడ్డ కదాని కన్యాందాలు మొత్తం దాని మాన ప్రాణాలు తీసుకోవాలరా.
కానీ ఎంత వెతికినా ఈ పార్కులో ఒక్క అడవి తగలేదేందిరా భద్రా?
వచ్చిందాకా చూద్దాం, దాని అంతేందో పడదాం.
కే భద్రా చూద్దాం. ఒరే భద్రా, మనం అనుకున్నామో లేదోరా,
రుద్రా, భలేగుందిరా గుంట.
అప్పుడే మనకి కత్తి లాంటి అమ్మాయి దొరికిందిరా.
ఎంతకొస్తుందో అడుగురా, డబ్బులు ఎంతైనా ఇద్దాం.
ఏ పాపా చూస్తుంటే పొగరెక్కులాగున్నావు. రే భద్రా, ఈ బీరుసలు పక్కన పెట్టురా, వీటితో మనం పని లేదు, మన పని అంతా దీంతోనే.
రుద్రా,
రా రే భద్రా, రేయ్
రుద్రా,
ముందు నువ్వు చూసుకుంటావా నన్ను చూసుకోమంటావా?
ముందు నువ్వే చూసుకోరా.
రే ఈడెవడురా? ఏమ్రా ఏం పనిలేదా?
ఈడెవడో గుడ్డోడు లాగుండ్రా.
ఈడెవడురా మంచి మూలలో ఉంటే మధ్యలో వస్తుండు.
ఏసి పారదేంగు.
రే కానీ రా, దేవుడు నేను చూసుకుంటా.
ఏ రావే గుంట.
రే ఎవడురా నువ్వు? రేయ్ ఎవడురా నువ్వు? కాకి బట్టలు వేసుకోగానే కొవ్వెక్కిందా బే? ఇంకా ఏంటో తగులుతున్నావు?
కాదు బే, కర్తవ్యం గుర్తుకు వచ్చింది.
రేయ్, సినిమా డైలాగులు చెప్పకు. మేమెవరో తెలుసా?
రేయ్, మీరు ప్రత్యేకంగా చెప్పాల్సింది దేనికిరా? ఈ తొట్టి పేసులు చూసిందే తెలుస్తుందిరా మీరు ఒక చెత్తనాయాలని.
రే, మేము చెత్త నాయలం కాదురా. రోజుకే రోజుకో కన్నయ్య అందాన్ని కాల రాసి కాటికి పంపగల కామందులం రా బచ్చా.
అప్పుడప్పుడు నీలాంటి వాళ్ళు అడ్డు తలిగితే అంతం చేసే దేవంతకులరా.
మీరు దేవాంతకులైనా కాలాంతకులైనా శ్రీకృష్ణ జన్మల స్థానాలకు పంపగల పొగరబోతు పోలీసు అంటారా? వేస్ట్ డైలాగులొద్దు, మర్యాదగా బుద్ధిగా స్టేషన్కి నాతో రండి.
ఒరే పిచ్చివాడా, నువ్వు పిలవగానే లగెత్తుకుంటూ రావడానికి షెడ్డీలు ఎత్తుకునే బొడ్డోలం కాదురా. పట్టపగలు పట్టపగలు పది మంది చూస్తుండగానే పీకల కోసే పరమ కిరాతకులరా.
ఏయ్, పచ్చి నెత్తురు కోసం పరితపించే పాపాత్ములం. అలాంటి వాళ్ళతో పెట్టుకుంటే ప్రాణాలతో తిరిగి వెళ్ళవు. ఏయ్, మర్యాదగా నీ దారి నువ్వు చూసుకో, బ్రతికిపోతావు.
అరే, ఈ కాకి బట్టలు నా ఒంటి మీద ఉన్నంతసేపే నేను పోలీసు అంటరా. ఈ బట్టలు కానీ ఇస్తాను, మీ ఒంట్లో ఏ పార్ట్ కూడా మిగలదు. బుద్ధిగా నాతో రండి.
రే, మేము ఎవరో తెలియక తొందరపడుతున్నావురా, తెలిసాక నువ్వే బాధపడతావు.
ఈ చుట్టుపక్కల వంద గ్రామాలు మా పేరు వింటే పసి పిల్లల నుంచి పండు ముసలి దాకా పై ప్రాణాలు పైనే పోతాయిరా.
రే, నీలా కాకి బట్టలు వేసిన కంత్రి పోలీసు గాళ్ళకు కూడా మా అడుగుల చప్పుడు వింటే మీ గుండె చప్పులు లాగిపోతాయిరా బచ్చా.
అచ్చా, రోజు నేను ఈ చెత్త డైలాగులు వింటూనే ఉన్నారా? బుద్ధిగా మీరెవరో చెప్పండి, నేను భరిస్తా. ఇంతకెవరు మీరు?
దారి దోపిడీలో దిట్ట
వీర భయంకరుడు,
ప్రళయభీకరుడైన రుద్రుడైన మా బందిపోటు ఖచ్చితంగా
భీమన్న అనుచరులమురా. నా పేరు రాచకొండ రుద్రనాగు. నేను నిద్ర లేచిన దగ్గర నుండి పచ్చి నెత్తురే తాగుతానురా.
నా పేరు విచ్చుకొత్తుల వీరభద్ర. నన్ను ఎదిరించిన వాడిని ఎగరేసి తెగ నరుకుతారా?
శబాస్, అయితే మీరు ఆ పిరికి పంద భీమన్న చెంచాగాళ్ళనమాట.
రే, మా దొర పిరిగి పంద కాదురా, అతి పరాక్రమవంతుడు. ఒక్క దెబ్బతో కొండల్ని పిండి చేయగల పిండంరా.
మా దొర కంటి చూపు తగిలితే ఊళ్ళకు ఊళ్ళు ఊడ్చకపోతాయి.
మా దొర మా దొర చెయ్యి విసిరితే నీలాంటి ఆఫీసర్లు శవాలుగా మారి శ్మశానం చేరుతారా.
నోరు ఏంట్రా కేడియాల? ఎక్కడో ఎలక కన్నంలో దాగినట్టు పిరికి పందల అడవుల్లో గృహంలో తలదాచుకుంటున్నా మీ దొర ఒక వీరుడు, మీరొక పోటుగాళ్ళు. అనవసరంగా వేషాలు చెప్తాడు. ఇక్కడే ఎన్కౌంటర్ చేసేస్తా నా కొడుకులారా.
రే రుద్ర, ఈడు మనల్ని చాలా ఘోరంగా అవమానిస్తున్నాడు రా. ఈయనంత చూద్దాం.
అవునరా భద్రా, ఈ నీ అడ్డంగా నరికేద్దాం.
అరే అరే అల్లా టప్పాగా చిల్లరగా తిరిగే గల్లీ నా కొడుకులు అనుకుంటున్నారా? పోలీస్ ఇన్స్పెక్టర్ పోలీస్, ఇంకా మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడురా.
ఏ నీలాంటి పోలీసుల ఆఫీసర్లు ఎన్నో గొంతులు కోసి ఈ స్థాయికి వచ్చినావురా. నువ్వెందరా? నీ దమ్మో మా దమ్మో చూసుకుందాం రా.
రేయ్ రేయ్, నీలాంటి వాడిని ఇంత ఇంత మందిని చూసావురా. బచ్చా
రేయ్, మీకు సరైన మొగుడు కలగలేదురా, అందుకనే మీ కొమ్ములు ఇలా పెరిగాయి.
ఏ
రాండ్రా చూసుకుందాం.
రాసుకోరా.
నీకు దమ్ముంటే రారా, తలపడదాం. మేము నువ్వు మేము తెలుసుకుందాం రా.
రేయ్, ఈ భరత్ చంద్ర చేతిలో మీకు ఎప్పటికో మూడిందిరా, ఎక్కడున్నా ఎతికి పట్టుకుంటా.
సాధ్యమా? నిప్పుల తాకర చూద్దాం, తాకితే మసే కదా వస్తాం. దురాత్ముల దురాగతం నిత్యం పెరిగితే విరగడం సాధ్యం. జగానికే తలొంచని తుఫాన్ని జనానికై జనిచి.
Good morning.
Very good morning my son. ఎంతకి ఏమంటున్నాడు ఆ విజయ్?
ఇంకా ఏమంటాడు డాడీ? నిత్యం మత్తు మత్తులో మునిగేవాడు ఇక ఫ్యాక్టరీ వ్యాపారాల గురించి ఏం పట్టించుకుంటాడు?
మనకి కావలసింది కూడా అదే కళ్యాణ్. వాడు ఆ మత్తులోనే మునగాలి, మత్తులోనే బ్రతకాలి.
కానీ డాడీ, వాడు ఆ మైకం నుండి బయటపడి మన అసలు రంగు తెలుసుకుంటే?
అది ఎప్పటికీ జరగదు కళ్యాణ్. వాడు మన చెప్పు చేతుల్లో ఉన్నంతకాలం ఆ మత్తులోనే మునుగుతాడు, మత్తులోనే బ్రతుకుతాడు.
ఒకవేళ బయటపడితే డాడీ?
అది ఇంపాసిబుల్ కళ్యాణ్. వాడు ఎందుకంటే వాడు పదిహేనేళ్ల పసిప్రాయి నుండే మందుకి పూర్తిగా అలవాటు పడ్డాడు. వాణ్ణి అలా అలా అంచెలంచెలుగా మత్తునిచ్చి మందుకి దత్తపుత్రుని చేశాను కళ్యాణ్.
ఇంకా అయినా ఇలా ఎంతకాలం డాడీ? వాణ్ణి ఆ ఆస్తి ఏదో రాయించుకొని ఏకంగా వేసేస్తే పోయేదిగా.
అలాంటి తొందరపాటు నిర్ణయాలతో తప్పటడుగులు వేస్తే ఎప్పటికైనా చిక్కుల్లో పడతావు కళ్యాణ్.
కమాన్ జగదీష్, కమాన్, సరియైన సమయానికి వచ్చావు.
నువ్వు ఈ సిటీలోనే పెద్ద పేరున్న క్రిమినల్ లాయర్వి, పైగా మా పర్సనల్ అడ్వైజర్వి. మీరే ఏదో మంచి సలహా ఇవ్వచ్చుగా.
చూడు కళ్యాణ్, ఆ విజేంద్ర వర్మను చంపవలసిన అవసరం నీకేంటి? అయినా మీరు చెప్పినట్లు వింటున్నాడు, మీరు ఎక్కడ సంతకాలు పెట్టమన్నా పెడుతున్నాడు. అలా అలాంటప్పుడు అతనిని చంపవలసిన నిర్ణయం దేనికి తీసుకున్నారు?
అవును కళ్యాణ్, వాడు బ్రతుకున్నందువల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు. కానీ వాడిని తప్పిస్తేనే మనం అసలైన ఆపదలో పడతాం కళ్యాణ్.
మాట్లాడి ఏమిటి మీరు అనేది?
అవును కళ్యాణ్, అయినా మనం ఇప్పుడు ఆలోచించాల్సింది ఆ విజేంద్ర వర్మ గురించి కాదు.
మరి ఇంకెవరి గురించి?
ఈ రోజే కొత్తగా వచ్చిన, ఈ సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ గురించి. వాడు వాడు చాలా సిన్సియర్ ఆఫీసర్ అని విన్నాను.
ఏంటి అంత నిజాయితీ పరుడా వాడు?
వాడు ఎంత నిజాయితీ పరుడైతే మనకేంటి కళ్యాణ్, మన జాగ్రత్తలో మనం ఉండాలిగా కళ్యాణ్.
ఇంతకీ వాడు ఎక్కడి నుంచి వచ్చాడో, వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వాడు డబ్బుకు లొంగుతాడా లేక దౌర్జన్యానికి తల వంచుతాడా, అధికారానికి అమ్ముడు పోతాడా లేక అయిన వాళ్ళ కోసం వృత్తి ధర్మాన్ని వదులుకుంటాడా? ఏమిటి కళ్యాణ్ వాడి చరిత్ర?
వాడి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోవాలనే ఆ పనిలోనే ఉన్నాను సార్. త్వరలో వాడి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుంటాను సార్.
ఇంతకీ వాని పేరేమిటి?
ఏసీపీ భరత్ చంద్ర.
అది చాలు. ఆ ఏసీపీ భరత్ చంద్ర ఆ ఏసీపీ భరత్ చంద్ర బర్త్ సర్టిఫికెట్ నుండి జాయినింగ్ ఆర్డర్ వరకు వాని జాతకమంతా తెలుసుకొని వస్తా. Why dot?
Okay okay my son, ఆ మాత్రం నా కుమారుడు దమ్ము ధైర్యం లేడనుకున్నావా జగదీష్? ఆ జగదీష్, ఏమిటి ఇంతకీ ఏమైనా వింత విశేషాలు ఏమన్నా ఉన్నాయా?
అబ్బా, వింతలు విశేషాలంటే గుర్తుకొచ్చింది సార్. మీకు అసలు విషయం చెప్దామని మర్చిపోయాను సార్.
ఏమిటి జగదీష్ అది?
నిన్న ఒక కేసు పని మీద సెంట్రల్ జైలుకు వెళ్ళాను. అక్కడ శారదమ్మని చూశాను.
ఆ? నువ్వు నువ్వు శారదాన్ని చూశావా?
అవును సార్, శారదమ్మ ఏమీ మారలేదు. ఆ కళ్ళలో కసి రగిలిపోతున్న సింహంలా ఉంది సార్.
నిజంగానే దాని చూపులో అంత పౌరుషం ఉంది జగదీష్. ఎందుకంటే తన భర్తను చంపింది ఆ రాజా రఘునాథ వర్మను, భువనేశ్వరి దేవిని చంపింది నేనే అని తెలుసుకుంది ఆ శారద. అందుకే దాన్ని దాన్ని ఆ హత్యా నేరాలలో ఇరికించి ఆ జైలుకు పంపాను. లేకుంటే ఆ కటకటాల వెనుక నేను నేను కూర్చోవలసి వచ్చేది జగదీష్.
అబ్బా, మొత్తానికి మీరు సామాన్యులు కాదు సార్, మహానుభావులు. సరే సార్, నా కోర్టుకు టైం అవుతుంది, మరి నేను వెళ్ళి వస్తాను ఇక.
ఆ జగదీష్, ఎప్పుడు ఇలా వస్తావు, అలా అర్జెంటు కోర్టు కోర్టు అంటావు, అదేమిటయ్యా? మాతో కాస్తైనా అలా చలువుగా ఉండొచ్చుగా.
ఏం చేస్తాం సార్, మాకు లేచిన కానించి ఈ కేసుల పని మీదే తిరుగుతుంటాం కాబట్టి మీకు టైం లేకపోతున్నాం.
సరే సరే, నీ కోర్టు పని ఉంది కాబట్టి సరే వెళ్ళిరా, ఈసారి వచ్చినప్పుడు చూసుకుందాం. ఏ రంభా, ఏ రంభా ఊర్వశి.
ఏమ్మా సౌండ్ తగ్గి ముఖం పగులుద్ది.
నీ ఇల్లు బంగారు కాదు, నా ఒళ్ళు సింగార కాదు. జోరు మీద ఉన్నాను జోడు పెడతావా, మోసు మీద సన్నజాజి పూలు పెడతావా?
నీ ఇల్లు బంగారంగాను, నా ఒళ్ళు సింగారంగాను, పొంగు మీద ఉన్నాను తోడు పెడతావా, మురిపాల మీగడంతా తోడు పెడతావా?
ఆహా, ఒళ్ళు
బంగారు కొండ మీద శృంగార తోటలోన శిలగుండు కొమ్మంటావా, శిరగుండు ఇమ్మంటావా?
ఏడేడు వారాల నగలిస్తానమ్మంట, హారాలకి అగ్రహారాలు రాసిస్తా, అందాల పని ఉంది నువ్వు చూసుకో, నీ నందాన పని ఉంది నన్ను చూసుకో.
నీ ఇల్లు బంగారంగాను.
నా ఒళ్ళు సింగారగాను.
వజ్రాల వానలోన వైడూర్యమంటి నన్ను లాగియవద్దంటావా, వాటేయవద్దంటావా?
వరహాల పందిట్లు విరహాలు నీకేల, గగనాల వంగిట్లు రాగాలు తీయల, పైనైనా సరుకుంది బేరమాడుకో. ఓ తీపిలై మీద దీని గీసి చూసుకో.
నీ ఇల్లు బంగారం కాదు,
నా ఒళ్ళు సింగారం కాను,
గౌరి మీద ఉన్నాను చూడగలవా?
మురిపాల మీగడంత తోడు కొడతావా?